గత సోమవారం తెల్లవారుజామున గుండెపోటుతో మరణించిన మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లుకు ప్రముఖులు నివాళులర్పించారు. మంగళవారం ఉదయం Peddapalli M L A Chintakunta Vijaya Ramanarao, Chennur M L A Gaddam Vivek, M L C Bhanuprasadarao, R T C chairman Sajjanar, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు దాసరి మనోహర్ రెడ్డి, గుజ్జుల రామకృష్ణారెడ్డి, కోరుకంటి చందర్ బిరుదు రాజమల్లు పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. బిరుదు రాజమల్లు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు పెద్దపల్లి ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన అనంతరం ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాగా గత కొంతకాలంగా గుండె తదితర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ సోమవారం తెల్లవారుజామున మృతి చెందారు. ఈరోజు ఉదయం తన స్వస్థలమైన సుల్తానాబాద్ పట్టణంలో అంత్యక్రియలను కుటుంబ సభ్యులు నిర్వహించారు.